Nara Rohit గారి పెళ్లి జరిగిపోయింది. అక్టోబర్ 30వ తారీఖు గురువారం రాత్రి 10:35 సమయంలో పెదనాన్న chandrababu నాయుడు గారు, పెద్దమ్మ భువనేశ్వరి గారు, అన్నా వదినలైన nara lokesh, బ్రాహ్మణి గారులతో పాటుగా ఇతర బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా సినీ నటి శిరీష గారి మెడలో నారా రోహిత్ గారు మూడు ముళ్ళు వేశారు. సినీ రాజకీయ ప్రముఖులు ఈ కళ్యాణ వేడుకకు హాజరయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించడం జరిగింది. అక్టోబర్ 25వ తారీఖు నుంచే వీరిద్దరి పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. వరుసగా 5 రోజుల పాటు జరిగిన నారా రోహిత్ పెళ్లి వేడుకల కార్యక్రమాలన్నింటినీ భువనేశ్వర్ గారే దగ్గరుండి మరీ చూసుకోవాల్సి వచ్చింది. నిజానికి chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఈ పెళ్లి వేడుకకు కనీసం 2 రోజుల ముందైనా వచ్చేవాళ్ళు. కానీ తుఫాను ప్రభావం వల్ల పూర్తి సమయాన్ని chandrababu గారు ఏపీలోనే పెట్టాల్సి వచ్చింది. దానివల్ల కరెక్ట్గా ముహూర్తం సమయానికి chandrababu, లోకేష్ గారు పెళ్లి వేడుకకు రావాల్సి వచ్చింది. ఆ విషయాన్ని పక్కన పెడితే chandrababu గారు దగ్గరుండి మరి శిరీష అనే అమ్మాయితో నారా రోహిత్కు పెళ్లి చేశారు కదా. ఇంతకీ ఈ శిరీష ఎవరు? ఆమె Background ఏంటి? ఆమె తల్లిదండ్రులు ఎవరు? ఈ శిరీష గారితో నారా రోహిత్కు పెళ్లిని ఫిక్స్ చేసింది ఎవరు? వీళ్ళిద్దరి ప్రేమ పెళ్లి వెనుక ఉన్న అజ్ఞాత వ్యక్తులు ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా నారా రోహిత్ గారి వ్యక్తిగత సినీ కెరీర్ గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. 1985వ సంవత్సరం జూలై 25వ తారీఖున నారా రోహిత్ గారు జన్మించారు. నారా chandrababu నాయుడు గారి సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు కొడుకే ఈ నారా రోహిత్. తిరుపతిలోనే పుట్టిన ప్రాథమిక విద్యాభ్యాసమంతా హైదరాబాద్లోనే జరిగింది. ఆ తర్వాత chandrababu నాయుడు గారి సిఫారసుతో గుంటూరు జిల్లాలోని వడ్లమూడిలో విజ్ఞాన్ లావురత్తయ్య గారి విద్యా సంస్థల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తర్వాత చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో ఇండస్ట్రియల్ బయోటెక్నాలజీలో బీటెక్ పూర్తి చేశారు. ఆ తర్వాత కెరీర్ ఏంటి అన్న ఆప్షన్ వచ్చినప్పుడు సినిమాల్లోకి వెళ్లాలన్న ఇంట్రెస్ట్ కలిగింది. పెదనాన్న chandrababu నాయుడు గారితోనూ నందమూరి బాలకృష్ణ గారితోనూ ఇదే విషయాన్ని చెప్తే సరేనంటూనే ముందుగా యాక్టింగ్ కోర్స్ పూర్తి చేయమన్నారు. దీంతో లాస్ ఏంజల్స్లోని న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో యాక్టింగ్ కోర్సును పూర్తి చేశారు. ఆ తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చిన తర్వాత బాలకృష్ణ గారి అండదండలు పుష్కలంగా ఉన్నాయన్న కారణంతోనే నారా రోహిత్కు మొదట్లో ఛాన్సులు రాసాగాయి. మొదట్లో స్క్రిప్టుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండేవాడు నారా రోహిత్. అందుకే చైతన్య దంతులూరి చెప్పిన బాణం సినిమా కథకు నారా రోహిత్ ఓకే చెప్పాడు. 2009 సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖున బాణం అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకు మంచి టాక్ వచ్చింది. డిఫరెంట్ మూవీ అన్న ఇమేజ్ను తెచ్చుకుంది. సినీ ఇండస్ట్రీలో నారా రోహిత్కు ఓ ప్రత్యేక ఇమేజ్ను ఆ సినిమాయే తెచ్చిపెట్టింది. బాణం సినిమా వచ్చినప్పుడు నారా రోహిత్కు అక్షరాల 24 ఏళ్ల వయసు. చిన్న వయసులోనే నారా రోహిత్ హీరోగా సినీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత సోలో అనే సినిమా వచ్చింది. కమర్షియల్గా అది కూడా హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన ఒక్కడినే సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. కానీ ప్రతినిధి సినిమా ఆయనకు మంచి హిట్ను అందించింది. కానీ ఆ తర్వాత మాత్రం సోలో హీరోగా ఆయన నటించిన సినిమాలు పెద్దగా ఆడలేదు.
శ్రీ విష్ణుతో కలిసి అప్పట్లో ఒకడుండేవాడు సినిమాలో నటిస్తే దానికి మంచి పేరు వచ్చింది. నీది నాది ఒకటే కదా అనే సినిమాను నారా రోహిత్ గారే నిర్మించారు కూడా. వాస్తవాలు చెప్పుకోవాలంటే నారా రోహిత్ కెరీర్లో హిట్ల కంటే ఫ్లాపులే ఎక్కువ. అవి కూడా మామూలు ఫ్లాపులు కావు, అట్టర్ ఫ్లాపులు, డిజాస్టర్లు. ఎన్నికలకు ముందు వచ్చిన ప్రతినిధి 2 సినిమా అయితే డిజాస్టర్ అయింది. ఈ మధ్యన వచ్చిన సుందరకాండ సినిమా మాత్రం మంచి విజయాన్ని సాధించింది. విడుదలకు ముందే నిర్మాతకు లాభాలను కూడా తెచ్చిపెట్టింది. ఇది నారా రోహిత్ గారి సినీ కెరీర్. ఇక శిరీష్ గారితో ఆయన ప్రేమ పెళ్లి గురించిన వివరాల్లోకి వెళ్ళిపోదాం. నారా రోహిత్ గారు ప్రతినిధి 2 అనే సినిమాలో నటించాడని తెలుసు కదా. ఆ సినిమాలో హీరోయిన్ పేరు siree lella. ఆ siree lella ఎవరో కాదు, ఇప్పుడు నారా రోహిత్ గారు పెళ్లి చేసుకున్న శిరీష్ గారే ఆ siree lella. అసలు పేరు శిరీష అయితే సినిమాల కోసమే సిరి లెల్లగా ఆమె తన పేరును మార్చుకున్నారు. 2023 సంవత్సరంలోనే ప్రతినిధి 2 సినిమా ప్రారంభమైంది. 2024 సంవత్సరంలో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా రిజల్ట్ గురించి పక్కన పెడితే ఆ సినిమా లెక్కల ప్రకారం నారా రోహిత్కు సిరికి మధ్య ఏడాదిన్నరగానే పరిచయం అన్నమాట. ఏళ్లకేళ్ల పాటు వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నది ఏమీ లేదు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో కూడా వీరిద్దరి మధ్య ప్రేమాయణం నడిచింది కూడా లేదు. అన్ని సినిమాల్లోనూ హీరోయిన్లతో ఎలా క్యాజువల్గా హీరోలు మూవ్ అవుతుంటారో సినిమా షూటింగ్ అప్పుడు శిరీష్ గారితో కూడా నార్మల్గానే నారా రోహిత్ గారు మూవ్ అయ్యారు. ఆ సినిమా పూర్తయ్యే వరకు కూడా వారి మధ్య ప్రేమ వ్యవహారం అంటూ ఏమీ లేదు. ఇది పచ్చి నిజం. కాకపోతే ఓ విషయం మాత్రం జరిగింది. నారా భువనేశ్వరి గారే ఈ పెళ్లి సంబంధం చూశారు. ప్రతిదీ 2 సినిమాను చూసిన ఆమె వారి పేరు బాగుందని భావించారు. ఆ అమ్మాయి గురించి తెలుసుకుని సంబంధం ఓకే చేయించారు అంటూ కొన్ని మీడియా సంస్థలు ఎంగేజ్మెంట్ సమయంలోనే వార్తలను రాశాయి. కానీ ఇదో పచ్చి అబద్ధం. సిరితో నారా రోహిత్ పెళ్లి వెనుక ఉన్నది భువనేశ్వరి గారు కానే కాదు. మరి ఎవరయ్యా అంటారా? వీరి పెళ్లికి సూత్రధారి ఎవరో కాదు, TV5 journalist మూర్తి గారే. అది కూడా అనుకోకుండా జరిగిన ఓ సంఘటన వల్లే. శ్రీ విష్ణు గారు నారా రోహిత్ గారు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి మీకు తెలుసు కదా. ప్రతినిధి 2 సినిమా షూటింగ్ టైంలో ఆ షూటింగ్ లొకేషన్కు శ్రీ విష్ణు గారు ఓ రోజు వెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి దర్శకుడు మూర్తి గారు, నారా రోహిత్ గారు సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. వారితో పాటు కూర్చొని సరదాగా మాట్లాడుతున్న సమయంలోనే నారా రోహిత్ పెళ్లి ప్రస్తావన వచ్చింది. 40 ఏళ్ళు వస్తున్నాయి, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారో బాబు, ఫ్యామిలీ Background ఉంది, నీలాంటి మంచోడికి ఇంకా పెళ్లి కాకపోవడం ఏంటి, అసలు ఎందుకు పెళ్ళంటే ఇంట్రెస్ట్ చూపించడం లేదంటూ టాపిక్ను పెళ్లి వైపునకు మళ్లించాడు శ్రీ విష్ణు. అప్పుడే పెళ్లి గురించి ఓపెన్గా నారా రోహిత్ బయటపడ్డాడు. సంబంధాలు చూస్తున్నారు కానీ అన్ని విధాలుగా సరైన సంబంధం దొరకటం లేదురా, ఫ్యామిలీకి విలువ ఇస్తూనే సినిమా ఇండస్ట్రీతోనూ పరిచయం ఉన్న అమ్మాయి అయితే బాగుంటుందని అనుకుంటున్నా, అప్పుడే నా లైఫ్ స్టైల్ గురించి ఆమెకు కూడా క్లారిటీ ఉంటుంది, దానివల్ల గొడవలు రావు, విడాకుల వరకు వ్యవహారాలు వెళ్ళవు, సినిమా హీరోల షెడ్యూల్ ఎలా ఉంటుందన్న అవగాహన ఉన్న వాళ్ళైతేనే బాగుంటుందని అనుకుంటున్నా, చూద్దాం వచ్చే ఏడాదిలో అవుతుందేమో అంటూ నారా రోహిత్ చెప్పిన వెంటనే మూర్తి గారు ఆలోచనలో పడ్డారు. నారా రోహిత్ చెప్పిన లక్షణాలు ఉన్న అమ్మాయి కళ్ళ ముందే కనిపిస్తుంది కదా అంటూ కాసేపు ఆలోచించి, సార్ ఏమీ అనుకోకపోతే నేను మాట చెప్తాను. ఈ సినిమా హీరోయిన్ సిరి గారికి మీరు కోరుకున్న లక్షణాలు అన్నీ ఉన్నాయి. మీ పరువు మర్యాదలకు భంగం కలిగించినట్టు తల్లిదండ్రులకు ఇచ్చిన మాట కోసం సినిమాలో ఎక్స్పోజింగ్ చేయను అని తనకు తానే కండిషన్ పెట్టుకుంది. కుటుంబానికి చాలా రెస్పెక్ట్ ఇస్తుంటుంది. ఆస్ట్రేలియాలో చదువుకుంది. Well settled family. పైగా మీ సామాజిక వర్గం ఆమె సామాజిక వర్గం కూడా ఒకటే. సినిమా షూటింగ్లో గమనించే ఉంటారు కదా ఆమె బిహేవియర్ ఎలా ఉందో అంటూ తన మనసులోని మాటను మూర్తి గారు చెప్పడం జరిగింది. ఆయన మాటలతో నారా రోహిత్ గారు ఆలోచనలు పడ్డారు. సరే, ఇప్పటికిప్పుడు అడగొద్దు, కావాలంటే ఆమెతో క్లోజ్గా మూవ్ అయ్యి పెళ్ళి, ఫ్యామిలీ వంటి విషయాల్లో ఆమె అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ఆమె ఇష్టాయిష్టాలేంటన్న విషయాలను మాటల సందర్భంలో అడిగి కనుక్కో. నీకు ఓకే అనుకుంటే ఆ తర్వాత మాట్లాడదామంటూ శ్రీ విష్ణు సలహా ఇచ్చాడు. ఆ సలహాను తూచా తప్పకుండా పాటించిన నారా రోహిత్ క్రమక్రమంగా ఆమెపై ఇష్టాన్ని పెంచుకున్నాడు. ఆమె బిహేవియర్ నచ్చడంతో ఇంట్లో వాళ్లకు కూడా ఆమె గురించి చెప్పారు. nara rohith family నుంచి పెళ్లి ప్రపోజల్ లాగానే మొదట్లో సిరి అవాక్కయ్యారు. ఏంటి నిజమా అని ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత అసలు విషయం తెలుసుకుని ఆలోచనలో పడ్డారు. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవు, పద్ధతైన వ్యక్తి, పెళ్లి వద్దంటూ నో చెప్పేందుకు కారణాలు కూడా ఏమీ కనిపించలేదు. కాబట్టి ఆమె కూడా పెళ్లికి ఓకే చెప్పేశారు. అలా వీరిద్దరి పెళ్లి కావడానికి మూర్తి గారు, శ్రీ విష్ణు గారు కారణమయ్యారనమాట. ఇది నారా రోహిత్ శిరీష్ గార్ల పరిచయం, పెళ్లి వరకు వెళ్ళడానికి దారితీసిన పరిస్థితులు. ఇదంతా ఓకే కానీ భయ్యా, అసలు siree lella అలియాస్ శిరీష ఎవరు, ఆమె background ఏంటి అని అంటారా? అక్కడికే వెళ్తున్నా. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తే siree lella అలియాస్ sirisha lella గారి తండ్రి గారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ఆయన చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా రెంటచింతల ప్రాంతానికి చెందిన వాళ్ళు. నాలుగో సంతానంగా జన్మించిన శిరీషకు మొదటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం. ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత కూడా షార్ట్ ఫిల్మ్లలో నటించింది. డబ్ స్మాష్లు కూడా చేసింది. ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత తన స్నేహితులతో కలిసి యూట్యూబ్లో వీడియోలను కూడా పెట్టింది. ఆస్ట్రేలియా వెళ్ళి మాస్టర్స్ కంప్లీట్ చేసిన శిరీష తిరిగి వచ్చిన తర్వాత హీరోయిన్ అవుతానని ఇంట్లో చెప్తే పెద్ద రచ్చ జరిగింది. పద్ధతిగా ఉన్న ఫ్యామిలీ మనది, పరువు మర్యాదలతో బతుకుతున్నాం, సినిమాలు షికార్లు అంటూ తిరిగితే మన ఫ్యామిలీ పరువు ఏమైపోవాలంటూ సినిమా లెవెల్లో తల్లిదండ్రులు ఆమెను నిలదీసినంత పనిచేశారు. అయినా సరే శిరీష మాత్రం అస్సలు వినలేదు. నాకు సినిమాల్లోకి వెళ్ళాలని ఉంది, మీరు చెప్పినట్టే బాగా చదువుకున్నాను, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా ఏదైనా ఉద్యోగాలు చేరొచ్చు, కానీ నాకు సినిమాలంటే ఇష్టం, 2 ఏళ్ల పాటు టైం ఇవ్వండి, ఈ 2 ఏళ్లలో సినిమా ఛాన్సులు రాకపోతే మీరు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటాం, మీరు చెప్పిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటాం, పరువు మర్యాదలకు భంగం కలిగించేటటువంటి సినిమాల్లో ఏమాత్రం నేను నటించను, నా లిమిట్స్ నాకు తెలుసు, నన్ను నమ్మండి, ఫ్యూచర్లో వెనక్కి తిరిగి చూసుకుంటే హీరోయిన్గా ట్రై చేసి ఉంటే బాగుండేది కదా అని రిగ్రెట్ ఫీల్ అయ్యే పరిస్థితిని మాత్రం నాకు తీసుకురాకండి అంటూ సెంటిమెంట్ను కూడా పండించడంతో చివరకు ఆమె తల్లిదండ్రులు ఓకే చెప్పారు.
అలా ఆమె సినీ ఎంట్రీ జరిగింది. మొదటగా మోడల్గా ట్రై చేసిన ఆమె సినీ ఇండస్ట్రీలో పరిచయాలు పెంచుకుంది. నారా రోహిత్ హీరోగా జర్నలిస్ట్ మూర్తి ఓ కొత్త సినిమాను తీస్తున్నారని, కొత్త హీరోయిన్ కోసం వెతుకుతున్నారని తెలిసి ఆమె కూడా ఆడిషన్స్కు వెళ్ళింది. చివరకు ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయింది. అలా నారా రోహిత్తో ఆమె సినీ జర్నీ స్టార్ట్ అయింది. అదే నారా రోహిత్తో పెళ్లి బంధం కూడా ముడిపడింది. ఆయనతో కలిసి 7 అడుగులు వేసింది. ఇప్పుడు జీవితాన్ని పంచుకోబోతుంది. చివరిగా ఒక మాట, నారా రోహిత్ శిరీష్ గార్లలో ఎవరు పెద్ద, ఎవరి వయసు ఎంత, ఇద్దరికి మధ్య ఎన్నేళ్ల గ్యాప్ ఉందన్న విషయంపై నెట్టింట కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. నారా రోహిత్ గారికి ప్రస్తుతం 39 ఏళ్ల వయసు, శిరీష్ గారికి అక్షరాల 28 ఏళ్ల వయసు. అంటే ఇద్దరి మధ్య 11 ఏళ్ల తేడా ఉందన్నమాట. ఏది ఏమైనా నారా రోహిత్తో ఆమె లైఫ్ జర్నీ సజావుగా సాగిపోవాలని, ఈ జంట కలకాలం హ్యాపీగా ఉండాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి నారా రోహిత్ పెళ్లి చేసుకున్న శిరీష అనే అమ్మాయి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.